హలో అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు ర్యాండమ్గా vlog షేర్ చేస్తున్నానండి. ఇది గురువారం రోజుది, కానీ శుక్రవారం నాడు వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఈరోజు గుడ్ ఫ్రైడే కదా, ఈరోజు కూడా మాకు ఆఫీస్ ఉంది, వెళ్ళాలి, ఇంకా వెళ్ళలేదు. ఫస్ట్ ఫస్ట్ అయితే వాకింగ్కి ఈరోజు డుమ్మా కొట్టాను. అసలు మేల్కు రాలేదు. సిక్స్ నైన్టీన్కి మేల్కు వచ్చింది. ఇంక అప్పటికప్పుడు లేచి ఏం వెళ్తాంలే అని ఇంక సాయంత్రం వాకింగ్ చేద్దామని పొద్దున్నే వెళ్ళలేదన్నమాట. సిక్స్ నైన్టీన్కే లేచాను అన్నాను కదా, మేబీ ఇది సిక్స్ ట్వంటీ ఆర్ ట్వంటీ ఫైవ్కి తీసిన వీడియో అనమాట. ఎండ చూసారా పొద్దు పొద్దున్నే ఎంత వచ్చిందో. నేను వాకింగ్ చేసినప్పుడు మట్టుకి ఎండలో ఉందాము, డి విటమిన్ బాగా తక్కువ ఉంది అని అనుకుంటాను. ఎండ అయితే అస్సలు రాదు. ఈ రోజైతే ఫుల్ ఎండ కొడుతుంది. తులసమ్మ దగ్గర ముగ్గు నిన్న వేసాను కదండి, నిన్న వీడియోలో చూపించాను కదా. తులసమ్మని చుట్టూరు కడిగి అక్కడ వేస్తాను అనమాట ముగ్గు. కొంచెం బాగానే సెట్ అయ్యింది అని అనిపించింది. కానీ తులసమ్మ ఫేస్ అటు ఉంది, ఇటు ఉంటే బాగుండేది, అది జరుపుదాము అంటే ఇటు అటు అటు ఇటు పెడదామని అనుకుంటున్నాను. వినాయకుడిని అటు సైడ్ పెట్టి చూడాలి. ఒకవేళ చేంజ్ చేస్తే అది కూడా మీకు అప్డేట్ చేస్తానండి, చూపిస్తాను. ఫస్ట్ ఫస్ట్ అయితే మొక్కల్ని ఇలా చూసుకుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. మొక్కలన్నీ చూసుకున్న తర్వాత మనసారా ఇంకా ఇంటిని క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. జనరల్గా నాకు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడము, ఆర్గనైజ్ చేసుకోవడము, సర్దుకోవడము ఇలాంటివంటే చాలా ఇష్టము. ఇంగో ఇప్పుడు చేస్తున్నాను కదా బట్టలు మడతెడతాము, ఇదైతే చాలా చిరాకు అనమాట. కానీ బట్టలు సర్దడం అంటే చాలా ఇష్టము. ఏంటో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. మీలో ఎంతమందికి బట్టలు మడత పెట్టాలంటే అస్సలు ఇష్టం ఉండదు అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. నాకైతే అస్సలు ఇష్టం ఉండదు, కానీ సర్దుకోవడం అంటే ఇష్టం అనమాట. ఎప్పుడు నీట్గా ఉండాలి అని అనుకుంటాను, కానీ ఈ బట్టలు ఒక్కటే తప్పట్లేదు. గిన్నెలు కడగాలంటే కూడా పర్వాలేదు, కానీ ఏంటో ఈ బట్టలు బట్టలు మడత పెట్టాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది. కొన్నే బట్టలు ఉన్నాయి, అవి ఇంకా మడత పెట్టేసి సర్దేశాను అనమాట. ఈరోజు నేను చూపించేదంతా మ్యాక్సిమం నా డైలీ రొటీన్ అండి. ప్రతిరోజు నేను ఇలా చేస్తాను. ఇలా డస్టింగ్ చేయడం అంటే నాకు భలే ఇష్టం కూడా. ఇంత అలా కష్టపడిపోయి ఇంకా బ్యాక్ పెయిన్, కాళ్ళు లాగుతున్నాయి అని చెప్పి తినకుండా పడుకునేదాన్ని ఒకప్పుడు. కానీ ఇప్పుడు ఏజ్ పెరిగే కొద్దీ, నాకనే కాదు ఎవరికైనా కానీ ఏజ్ పెరిగే కొద్దీ కొంచెం కొంచెం కండిషన్స్ ఉంటాయి కదా. మనం కడుపారా తినాలి, లేకపోతే పని చేయలేము. నా బ్రెయిన్లో అంతా ఇదే నడుస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఈ మధ్యన కొంచెం లైఫ్ స్టైల్ కూడా చేంజ్ చేసుకున్నాను. సో హెల్దీ ఫుడ్ తినాలి, బయట తినకూడదు, ఈ కాన్సెప్ట్స్ అన్నీ పెట్టుకున్నాను అనమాట.
సో ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ కోసము ఆమ్లెట్ వేస్తున్నాను. ఒక్కటే ఒక్క ఎగ్ అండి, కంపల్సరీగా రోజుకొక్క ఎగ్ అన్నా తినాలి, ఎయిదర్ బాయిల్డ్ కానీ ఇలా ఆమ్లెట్ రూపంలో కానీ అని అనుకున్నాను. ప్రోటీన్ ఫుడ్ కదా ఇది, అందుకని చెప్పి. సాటర్డే అండ్ ట్యూస్డే, శనివారం మంగళవారం అయితే తినకూడదు అని డిసైడ్ అయ్యాను. మిగతా రోజులన్నీ నాన్ వెజ్ తింటాను, ఇంక్లూడింగ్ ఎగ్. సో ఫస్ట్ అయితే ఎగ్ని బీట్ చేసుకుంటున్నాను. బిఫోర్ that ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఉల్లి పరక, అలాగే కొంచెం పాలకూర, ఈ నాలుగు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా. ఒక ఎగ్ని బాగా బీట్ చేసి ఇందులోనే ఉప్పు కారం వేసి మంచిగా బీట్ చేశాను. యాక్చువల్గా మా అమ్మకి పెద్ద ఆపరేషన్ అయిందనమాట, గర్భసంచి తీసిన ఆపరేషన్. అప్పుడు మేము మా అమ్మమ్మ దగ్గర ఉన్నాము వన్ మంత్. అంటే మా అమ్మమ్మ వాళ్ళది మాది ఒక్కటే ఊరు అనమాట. అయితే మా అమ్మ అంటే ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి మా ఇంటికి వచ్చేసాక మా అమ్మ ఆమ్లెట్ ఎలాగెయ్యాలనేది నేర్పించింది అనమాట అప్పుడు నాకు మా అన్నయ్యకి. సో మా అమ్మ చెప్తా ఉంటే వెనకాల కూర్చుని మేము ఇలా చేసేవాళ్ళం అనమాట. మేము కూడా అప్పుడు చిన్నపిల్లలమే కదా, మేబీ థర్టీన్ ఇయర్స్ అలా ఉంటాయి నాకు. అప్పుడు నేను ఫస్ట్ నేర్చుకున్న వంట అనమాట ఈ ఆమ్లెట్ వేయడము. అప్పుడు ఇలాంటి ఆకుకూరలు అవి వేయాలని వాళ్ళకు కూడా తెలియదేమో మేబీ. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, ఉప్పు కారం వేసి చేసేవాళ్ళం అనమాట. మా అమ్మకి రెండు కోడిగుడ్లు వేసి, అది బాగా గుర్తు నాకు. సో ఈరోజు అయితే నేను ఇలాగా ఆకుకూరలు కూడా వేసాను. ఇందులో తోటకూర కూడా వేస్తాను. ఇందులో కనుక క్యాబేజ్, క్యారెట్ ముక్కలు తురిమినా కానీ వేసుకుంటే ఎంత బాగుంటుందోనండి. నేను వీరమాచినేని గారి డైట్ కూడా చేశాను, ఒక ఫిఫ్టీన్ డేస్ చేశాను, చాలా రిజల్ట్ ఉంది. కాకపోతే అది ఏంటి అని అంటే గీతో కానీ కొబ్బరి నూనెతో కానీ చేసుకోవాలన్నమాట. ఇలా అంటే అన్నము, బ్రౌన్ రైస్ ఇలాంటివి ఏమీ తినకూడదు. అది only protein food, fibre food ఇలాంటివన్నీ తినాలన్నమాట. నిమ్మకాయలు ఇలాంటివి, బాదం. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేస్ చేశాను, చాలా బాగా రిజల్ట్ వచ్చింది. ఇంకా that is equal to liquid diet లాగా అనమాట. కొంచెం సిక్స్ ఎగ్స్ తినాలన్నమాట ఆ డైట్లో. సో ఇంక ఇదే పని, ఆమ్లెట్లు వేసుకోవడమే పని అనమాట. ఇంకో ఆమ్లెట్ వేసాను కదా, అప్పుడు ఇలాగ బాగా చేశానండి. ఆకుకూరలు గట్టా వేసి క్యాబేజ్, క్యారెట్ తురుము. ఇందులో ఏంటంటే మనం నిమ్మకాయలు కూడా కంపల్సరిగా త్రీ తినాలన్నమాట. అప్పుడు నాకు అప్పటి నుంచే బాగా టేస్ట్ అర్థమయ్యింది. ఇలా మొన్న కూడా నేను పల్సెస్తో అట్టేసినప్పుడు నిమ్మకాయ కూడా పిండుకొని తింటే బాగుంటుంది అని చెప్పేసి చెప్పాను కదా. ఈ ఆమ్లెట్లో కూడా నిమ్మకాయలు పిండుకొని తింటే చాలా బాగుంటుందండి, నాకు చాలా బాగా నచ్చుతుంది. ఇంకా ఆమ్లెట్ కదా, ఉప్పు కారం ఆల్రెడీ ఉంటుంది, ఆ పులుపు కూడా తగిలితే భలే ఉంటుంది. పులుపు కూడా మనకి ఫ్యాట్ కర్ అంటే కట్ చేయడానికి మంచిగా పనికొస్తుంది కదా, మేబీ అందుకని తినమన్నారేమో. నిజం చెప్పాలంటే నేను కూడా అప్పుడు కొన్ని వీడియోసు అలా చూసే నోటి ఏమంటారు మార్కెటింగ్ ఉంటుంది కదా, అలా వినే నేను కూడా డైట్ చేశాను. కానీ చాలా మంచి రిజల్ట్ ఉంది, చాలా బాగా సన్నగా అయ్యాను అప్పుడైతే. ఇంకా ఆమ్లెట్ వేసేసుకుని దాన్ని హాట్ ప్యాక్లో పెట్టేసి పక్కన పెట్టేశాను. చాలా పని ఉంది యాక్చువల్గా. ఈరోజు పప్పు వండాను అనమాట, ఉల్లిపరక పప్పు. అందులో నీళ్ళు ఎక్కువైపోయినట్టున్నాయి, మొత్తం వంటగది అంతా స్ప్లిట్ అయిపోయిందనమాట. మిక్సీ మిక్సీ అంటున్నాను ఏంటి, కుక్కర్ పెట్టినప్పుడు చూసారు కదా గ్యాస్ స్టవ్ అయితే ఎంత భయంకరంగా అయిపోయిందో. ఇది కరెక్ట్ టైము. మీకు ఎలా ఉంటుంది మా ఇల్లు అందరిలాగానే ఉంటుంది, ప్లస్ ఎంత క్లీన్ చేస్తాను అనేది చూపించడానికి అని షూట్ చేస్తున్నాను అనమాట పర్టికులర్గా. వెనకాల కూడా టైల్స్కి అంతా ఇంకా పప్పు పెసరపప్పు కదా, బాగా స్ప్లిట్ అయ్యింది. ఇంకా నా Cleaning స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే గ్యాస్ మీద అంతా నీళ్ళు పోస్తున్నాను, ఎందుకంటే అదంతా అంటే పొద్దున్న ఎప్పుడో చేశాను కదా, సెవెన్ థర్టీ లోపలే పప్పు అంతా అయిపోయింది. ఇది నేను తుడిచేసరికి ఎయిట్ థర్టీ అలా అయిందనమాట. గంట సేపు అయింది కదా, ఎండిపోయినాయి అనమాట. అందుకని చెప్పేసి ఫుల్గా నీళ్ళు కొట్టాను గ్యాస్ మీద, అంటే చిలకరిచ్చాను అనమాట నీళ్ళు. ఇంకా Cleaning స్టార్ట్ చేశాను. ఇవి సైడ్కి పెట్టాను కదండి ప్లాంట్స్, ఇవి ఇక్కడైతే నీట్గానే ఉంటుంది, కానీ కొంచెం గ్యాస్ అటు సైడ్ నుంచి సింక్ వరకు అయితే కొంచెం ఎక్కువ పని ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం అటు సైడే కొంచెం గత్తర గత్తరగా ఉంటుంది వంట చేసుకున్నప్పుడు. మోరోవర్ ఎప్పటికప్పుడు మనం వంట చేసుకుంటాం కదా, ఉప్పు కారాలు తాలింపు దినుసులని ఇలాంటివి ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు పెట్టేసుకుంటే కొంచెం పని కూడా తక్కువగా అనిపిస్తుంది, ఎస్పెషల్లీ ఇలాంటి క్లీనింగ్స్ టైంలో. మోరోవర్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే ఇంకా మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే టైం సేవ్ అవుతుంది. ఎప్పుడు ఎప్పుడు ఎక్కడికక్కడ పెట్టేసుకుంటే. మొత్తం అన్నీ తీసి ఒకటేసారి సర్దుకోవాలి అని అంటే కూడా కొంచెం టైం వేస్ట్ లాగా అనిపిస్తుంది కదండి. అదైతే నా ఫీలింగ్, నా సజెషన్ కూడా. ఎప్పుడప్పుడు సర్దేసుకుంటే మనకు మంచిగా అనిపిస్తుంది. ఇంకా మొత్తం టైల్స్ కానివ్వండి, ఇటు సైడ్ Countertop కానివ్వండి క్లీన్ చేసేసాను మొక్కల దగ్గర. ఇంగో ఇప్పుడు గ్యాస్ క్లీన్ చేస్తున్నానండి. కొంచెం టైం అయితే బాగానే పట్టింది. ఫార్వర్డ్లో పెట్టాను కాబట్టి మీకు చాలా సులువుగా అయిపోయినట్టు అనిపించింది, కానీ కొంచెం టైం అయితే ఎక్కువే పట్టింది. కొంచెం ఎండిపోయింది కదా, ఒక రెండు మూడు సార్లు గుడ్డని నీళ్ళల్లో కడిగి అప్పుడు మళ్ళీ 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 తుడిస్తే నీట్గా అయిందనమాట. ఒక త్రీ టైమ్స్ అయితే చేశాను ఇలాగా. ఇంకా చుట్టూరు కూడా నేను కంపల్సరీగా తుడుస్తానండి. నా రోజు క్లీనింగే ఇది, కాకపోతే ఈ రోజు ఎక్కువ గత్తర అయిపోయింది కదా, అందుకనే నేను మీకు పర్టికులర్గా చూపిస్తున్నాను. ఇది వరకు కూడా నేను చాలా వీడియోస్లో నా Countertopని ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది చూపించాను మీకు. చాలామంది అప్పుడు చూడలేదు కదా, మీకు చూ చూసుంటే కనుక ఓకే, లేదు అనే వాళ్ళకి నా Countertop ఎప్పుడు ఎంత నీట్గా ఉండడానికి రీజన్స్ అయితే ఇవే అన్నమాట. ఇక్కడ కూడా కొత్తగా మొక్కలు పెట్టాను కదండి సింక్ దగ్గర కూడా. సో అవి కూడా ఒకసారి తుడిచేసి ఇంకా నీట్గా సింక్ దగ్గర విమ్ సబ్బేసి వేరే స్క్రబ్ ఉంటుంది అనమాట సింక్ తోముకోవడానికి, ఆ స్క్రబ్తో క్లీన్గా తోమేస్తున్నాను అనమాట సింక్ చుట్టూరు. నాకైతే ఇలాంటి పనులు చేసినప్పుడు మటుకి భలే సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుందండి, నీట్గా ఉంటుంది కదా. నిజం చెప్పాలంటే బ్యాక్ పెయిన్ వస్తుంది అని చెప్పేసి అన్నాను కదా, ఆ బ్యాక్ పెయిన్ ఈరోజు శుక్రవారం నాడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఇప్పుడు కూడా తగ్గలేదు. ఈరోజు చాలా సఫర్ అవుతున్నాను పొద్దున్నుంచి. కానీ ఇంకా అలాగే పని కంపల్సరిగా చెయ్యాలి, ఆఫీసుకు కూడా వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా అన్ని పనులు చేస్తున్నాను అనమాట. సండే రోజు డీప్ క్లీన్ కూడా చేస్తాను. మోస్ట్లీ ఈరోజు సాయంత్రం హాస్పిటల్కి వెళ్తాను అని అనుకుంటున్నాను బ్యాక్ పెయిన్ కోసము. ఇంకా అంతా క్లీన్ చేసేసిన తర్వాత ఒకసారి వైప్ చేసేస్తాను అనమాట, ఇలాగా నీట్గా అయిపోతుంది. అప్పుడు నిజం చెప్పాలి అని అంటే గ్యాస్ మీద కానీ Countertop మీద కానీ నా ముఖం నేనే చూసుకుంటే నాకే కనిపిస్తుంది, అంత క్లీన్గా ఉంటుందండి. నేను గొప్పగా చెప్పుకోవట్లేదు, కొంచెం నాకు అలా అలవాటు కాబట్టి ఇంకంత నీట్గా చేసేసి ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. నాకు భలే సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది ఇలాంటివన్నీ చేసుకున్నప్పుడు. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా నాకు కమెంట్స్లో చెప్పండి. ఇలా ఫిల్టర్లో నుంచి వచ్చిన వాటర్ని కూడా ఒక బకెట్లో పట్టి పెడతానమాట. ఈ మొక్కలు ఈ సారీ ఈ నీళ్ళు రేపు మొక్కలకు పోస్తాను. డైరెక్ట్గా ఇది నాకు మొక్కల్లోకి వెళ్ళడానికి సోర్స్ లేదు కదా, అందుకని చెప్పేసి ఒక బకెట్లో పెట్టి పట్టి ఇవి మొక్కలకు పోస్తాను అనమాట. నేను చెప్పాను కదా నా షాడో నాకే కనపడుతుంది అని. ఇదిగో చూసారా వెనకాల టైల్స్ కనిపిస్తున్నాయి. ఇంకా నిన్న నేను ఒక వీడియోలో చెప్పాను కదండి, దేవుడి దగ్గర పెట్టిన పువ్వులు ఉర్లీస్లో వేస్తున్నాను అని చెప్పి. అవి ఎండిపోయినట్టున్నాయి కదా, కానీ నీళ్ళల్లో వేస్తే మళ్ళీ దానికి లైఫ్ వచ్చి ఎంత అందంగా ఉన్నాయో మీరే చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చేసినాయి. నేను కూడా షాక్ అయ్యాను, మంచిగా అనిపించింది నాకు కూడా. ఎంత క్యూట్ ఉన్నాయో చూసారా. ఇవి brick colour, white colour and yellow colour చామంతులు అనమాట. బాగున్నాయి కదండి.
ఇంటి ఎంట్రన్స్లోనే ఈ కార్నర్ ఉంటుంది అనమాట. నాకు చాలా చాలా ఇష్టమైన కార్నరు. ఇక్కడ చాలా నీట్గా ఉంటుంది, క్యూట్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది అని నా ఫీలింగ్. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నా వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో కలుస్తాను.